నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. Cm Revanth Reddy దూకుడు పెంచారు. ఆయన ఇప్పటికే 200 రోజుల తన పాలన పైన తనదైనటువంటి మార్క్ వేశారు. ఇటు రాష్ట్ర ప్రభుత్వంలో పట్టు సాధిస్తూనే అధినాయకత్వం దగ్గర కూడా మరింత పరపతిని సంపాదించుకున్నట్లుగా స్పష్టంగా ఆయన రాజకీయ అడుగులు చూస్తుంటే కనబడుతుంది. అంటే జాతీయ స్థాయిలో Congress పార్టీ కీలకమైనటువంటి ఎంపీ స్థానాల విషయంలో కూడా రేవంత్ రెడ్డి వేసినటువంటి స్కెచ్ రెండు విధాలుగా ఇవాళ వర్కౌట్ అవుతున్నటువంటి పరిస్థితి. అంటే అసెంబ్లీ ఎన్నికల్లో ఓడిపోయినా లోక్సభ ఎన్నికల్లో ఒక్కటంటే ఒక్క సీటు గెలవలేకపోయినటువంటి గ్రౌండ్లో KCR ఇంకా పట్టు కొంత ఉన్నట్టు కనిపిస్తూ ఉంటుంది. ఆ విషయంలో రేవంత్ రెడ్డికి ఎంత మేర KCR యొక్క సత్తా తెలుసు. సో కీలకమైనటువంటి నాయకులు పార్టీ మారుతుంటే గ్రౌండ్తో పాటుగా కింది స్థాయి క్యాడర్ను కూడా పార్టీ మారక తప్పనటువంటి పరిస్థితులు ప్రస్తుతం ఉంటుంది. అప్పుడు పార్టీ ఆటోమేటిక్గా వీక్ అయ్యే అవకాశం ఉంటుంది. అందుకే పార్టీలో కీలకమైనటువంటి స్థానంలో ఉన్నటువంటి ఎంపీ కేశవరావును Congress తీసుకురావడంతో రేవంత్ వాస్తవానికి కూడా కొంత పొలిటికల్గా సక్సెస్ అయ్యాడు. బీఆర్ఎస్ని దెబ్బ కొట్టే విషయంలో కూడా పూర్తిగా ఇవాళ ముందడుగు వేశారని చెప్పుకోవాలి. దీంతో బీఆర్ఎస్ సిట్టింగ్ ఎంపీగా ఉన్నటువంటి కేశవరావు పార్టీ మారాలంటే ఎంపీ పదవికి రాజీనామా చేయాల్సి వస్తుంది, లేదా అధికారికంగా కండువా కప్పుకోకుండా ఉండాలి. అయితే తాను Congress లో పుట్టి పెరిగారు కాబట్టి Congress లో చనిపోవాలన్న ఉద్దేశంతో పార్టీ మారారని ఆయన ఎప్పటి నుంచో కేకే చెప్పుకుంటూ వస్తున్నారు. సో ఇక ఎంపీ పదవికి కూడా రాజీనామా చేసి కేకే పార్టీ మారిన తనకు మళ్ళీ అవకాశం దక్కబోతోంది. అంటే తెలంగాణలో మెజార్టీ స్థానాలు Congress కే ఉన్నాయి కాబట్టి కేకే రాజీనామాతో వచ్చే రాజ్యసభ ఉప ఎన్నిక సీటు కూడా Congress ఖాతాలోకే వెళ్తుంది. అప్పుడు కేకే మరోసారి అవకాశం ఇస్తే తన ఎంపీ సీటు కూడా తనకే ఉంటుంది. సో కేకే పార్టీ మారడం వల్ల తన ఎంపీ పదవికి వచ్చినటువంటి నష్టమేమీ లేదు. పైగా తన కూతురు జిహెచ్ఎంసీ మేయర్గా బీఆర్ఎస్ లీడర్ అయినప్పటికీ కూడా ఆమె ఇప్పటికే Congress పార్టీలో చేరిపోయింది. ఆమె కూడా కొంత Congress లో ఇవాళ సత్తా చాటే అవకాశం ఉంది. జిహెచ్ఎంసీలో కూడా Congress పార్టీ బలం పెరుగుతుంది. సో ఇట్లా కేకే రావటం అటు Congress అధినాయకత్వం కూడా కొంత కలిసి వచ్చేగానే చెప్పుకోవాలి. ఎందుకంటే పార్టీకి రాజ్యసభలో బలం క్రమంగా తగ్గుతుంది. అలాంటి సమయంలో తమకు సీటు రావడం మంచిదే అన్న భావనలో ఇవాళ ఖర్గే కూడా ఉన్నారని కేకే తిరిగి సొంత గూటికి రావటం ఖచ్చితంగా గాంధీ కుటుంబానికి కూడా కొంత అభ్యంతరం లేదని ఇవాళ Congress వర్గాలు చెప్తున్నాయి. అయితే ఈ మొత్తం ఎపిసోడ్లో అధిష్టానం వద్ద రేవంత్కు మంచి మార్కులు పడ్డట్టుగా కూడా కొంత ఏఐసీసీ నుంచి కొంత సమాచారం అందుతుంది. ఇప్పటికే వాస్తవానికి కూడా ఓవైపు పాలన మీద సీరియస్గానే కొంత దృష్టి పెట్టి, మరోవైపు రాజకీయంగా కూడా కీలకమైనటువంటి అడుగులు వేసుకుంటూ ఓవైపు బీఆర్ఎస్ పార్టీకి మరోవైపు తెలంగాణలో బీజేపీకి చెక్ పెడుతూ రేవంత్ తనదైనటువంటి శైలిలో ముందుకు రాజకీయంగా దూసుకెళ్తున్నటువంటి పరిస్థితులు స్పష్టంగా తెలంగాణ రాజకీయాల్లో ఉన్నాయి. సో ఇప్పుడు తెలంగాణ రాజకీయాల్లో వాస్తవానికి ఇప్పటికే రెండవ ముఖ్యమంత్రిగా పేరొందినటువంటి రేవంత్ రెడ్డి ఇవాళ రాజకీయంగా కూడా కీలకమైనటువంటి అడుగులతోటి స్పష్టంగా తనదైనటువంటి మార్కు ఓవైపు రాజకీయంగా మరోవైపు పాలనాపరంగా అన్నిటి మీద కూడా రేవంత్ రెడ్డి తన సిగ్నేచర్ మార్క్ వేస్తూ ఉన్నాడు. ఇప్పుడు ప్రధానంగా Revanth Reddy అధిష్టానంలో కీలక అడుగులు అని ఎందుకు చెప్తున్నాను అంటే, రాజ్యసభలో కానీ లేకపోతే లోక్సభలో కానీ ఓవైపు పార్లమెంట్ వ్యవహారాల్లో కూడా రేవంత్ రెడ్డి తనదైనటువంటి చక్రం తిప్పుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే ఇవాళ leader of the opposition Rahul Gandhi అయ్యారంటే దాని వెనకాల మూల కారణం, అతిపెద్ద వ్యూహం కూడా రేవంత్ రెడ్డిదే అనేది కూడా స్పష్టంగా తెలుస్తుంది. ఇప్పటికే ఢిల్లీలో మీడియాతో కొంత ప్రతినిధులతో మాట్లాడుతూ చిట్చాట్లో కూడా Rahul Gandhi leader of opposition propose చేసింది కూడా తానే అంటూ కూడా చెప్పుకుంటూ వచ్చారు. అంటే ఖచ్చితంగా రేవంత్ రెడ్డి దిశానిర్దేశం ఇంక్లూడింగ్ రాహుల్ గాంధీని కూడా ఇవాళ దిశానిర్దేశం చేసి ఆయన రాజకీయంగా రేవంత్ రాహుల్ వెనుక కూడా తెర వెనుక ఉండి నడుపుతున్నటువంటి పరిస్థితి. అంటే రాహుల్ గాంధీ కూడా తెర వెనుక చక్రం తిప్పుతున్నాడు రేవంత్ రెడ్డి ఇవాళ స్పష్టంగా అర్థం చేసుకోవాలి. సో ఇట్లాంటి సందర్భాల్లో ఓవైపు తెలంగాణలో, మరోవైపు అధిష్టానం వద్ద కూడా పట్టు పెంచుకొని పెద్ద ఎత్తున ఇవాళ పూర్తి స్థాయిలో రేవంత్ రెడ్డి తనదైనటువంటి శైలిలో ఇవాళ రాజకీయంగా వ్యూహాత్మకంగా అడుగులు ముందుకు వేస్తున్నట్టుగా స్పష్టంగా కనిపిస్తుంది. సో ఇట్లాంటి సందర్భాల్లో రాజ్యసభలో కూడా Congress పార్టీ బలం పెరుగుతోంది. చూడాలి మరి భవిష్యత్తులో Congress పార్టీ ఇంకా ధీటుగా మోడీకి ఏ విధంగా కొంత చెక్ పెట్టే అవకాశం ఉంటుంది ఈ దేశంలో కూడా. For more videos please watch hashtag U.